హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏ వీడియో వచ్చేసి సండే రోజు ఆఫ్టర్నూన్ అంటే లెవెన్కి అయితే వీడియో స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ నుంచి అయితే తీయలేదు, కొంచెం సండే కాబట్టి మార్నింగ్ లేచేసరికి లేట్ అయింది. ఆ టిఫిన్ కూడా ఏం చేయలేదు, కొంచెం పిల్లలకైతే రాగి జావ అయితే పెట్టేశాను. తర్వాత స్నానం అయితే చేపించిన తర్వాత నేను లెవెన్కి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఈరోజు మటన్ అయితే తీసుకొచ్చాము, ఎందుకంటే చికెన్ తినొద్దు అంటున్నారు కదా, అలాగని అంటే మంత్లీ ఒక వన్ టైం మటన్ తెచ్చుకుంటే ఒక త్రీ టైమ్స్ చికెనే తెచ్చుకుంటాము. అంటే ఎక్కువ చికెనే తింటాము. మటన్ కూడా అప్పుడప్పుడు ఏదైనా ఫెస్టివల్స్ అన్నప్పుడు. నాకు చికెనే ఇష్టం మటన్ కంటే. కానీ ఈ సండే అయితే చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే చికెన్ అయితే తినొద్దు అంటున్నారుగా, బ్లడ్ ఫ్లో వస్తుంది అంటున్నారు. చా కొందరేమో అంటే బాగా కడిగేసిన తర్వాత బాగా మనం ఉడికించుకొని తింటే ఏం కాదంటారు, కొందరేమో అసలు తినకూడదు అంటారు. కానీ ఎందుకైనా బెటర్ కదా, మరి తెలిసి తెలిసి పాపం చాలా కోళ్ళు అయితే చనిపోతున్నాయి కదా న్యూస్లలో చూస్తుంటే. తెలిసి తెలిసి తినడం ఎందుకనైతే ఈరోజు అయితే మా హస్బెండ్ అయితే మటన్ అనేది తీసుకొచ్చాడు. సరేలే కానీ నేనైతే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మా తమ్ముడు కూడా వస్తా అన్నాడు. ఎప్పుడు నార్మల్ మటన్ కాకుండా నేను నా మొన్న శుక్రవారం రోజు అయితే మాకు మార్కెట్ జరిగింది కదా, నేనైతే గోంగూర అయితే తీసుకొచ్చాను. సరేలే సరే గోంగూర మటన్ చేద్దామని అయితే నేనైతే డిసైడ్ అయ్యాను. చాలా రోజులు అవుతుంది అన్నట్టు, అంటే మటన్ కర్రీ చేశాను కానీ గోంగూరతో చేయక చాలా రోజులు అవుతుంది. సరేలే ఎప్పుడు నా ఇప్పుడు ఊరికే మటన్ కాకుండా కొంచెం గోంగూరతో ట్రై చేద్దాం అన్నట్టయితే నేను ట్రై చేశాను. ఇక్కడ చూడండి, నేనైతే మార్కెట్లో గ్రీన్ పీ తీసుకొచ్చాను కదా, ఈ మధ్యలో ప్రతి వీక్ అయితే తీసుకొచ్చు తీసుకొస్తున్నా కదా. మావాడైతే అవన్నీ తీసి గింజలను తెలిసి అది పడేస్తారన్నమాట. ఇప్పుడు వద్దురా అంటే ఓకే ఫ్రిడ్జ్ డోర్ తీస్తాడు, తీయొద్దురా అని లాగైతే పెట్టేశాను. అది వాటన్నిటిని తీసి ఆడుకుంటాడు అనమాట. ఆడడానికి వాడు అన్ని కాయలన్నీ వేస్ట్ చేస్తాడు, అందుకే నేను వాడికి ఇవ్వకుండా లాగి పెట్టేశాను. ఇక్కడ వచ్చి మా పాప అయితే పక్కన పాపతోనైతే ఆడుకుంటుంది. చూడండి గోంగూర అయితే తెంపుతున్నాను నేను. మార్కెట్లో ట్వంటీ రూపీస్కి అయితే ఒక కట్ట ఇచ్చారు, కానీ అందులో సగం వరకు గోంగూర కాకుండా వేరే అంటారు కదా మామూలుగా, వేరే ఆకులు అయితే ఉన్నాయి. అది చూడడానికి కట్ట ఇంత పెద్దగా ఉంది కానీ అలా సగానికి సగం కూడా గోంగూర అయితే రాలేదు. నాకైతే భలే అనిపించింది, ఇట్లా కూడా అమ్ముతారు అనిపించింది. మొన్న సరే ట్వంటీ రూపీస్ కొత్తిమీర తీసుకొస్తే అందులో సగం గడ్డే వచ్చింది, అంటే పైన కాకుండా లోపల. కానీ కావాలని పెడతారో లేకుంటే అంటే తెంపేటప్పుడు అలా వస్తుందో నాకైతే అర్థం కాలేదు. కొద్దిగా వస్తే ఏమో అనుకుంటాం కానీ మరీ చాలా వస్తే కావాలని అంటే కట్ట కొంచెం పెద్ద కావాలని కట్టినట్టు అనిపిస్తుంది. సరేలే ఇక తీసుకున్నాం కదా తప్పదు ఇక.
ఇక సిటీలో ఉన్నప్పుడు అలానే ఉంటుంది కదా, మార్కెట్లలో ఏదైనా మనం చూసుకొని చేసుకోవాలన్నట్టు. ఇక్కడ వచ్చేసి నేను గోంగూర ఆకులను అయితే తెంపుతున్నాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి, మాలాంటి ఛానల్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఎప్పుడు ఫేమస్ అయిన వాళ్ళని కాకుండా అప్పుడప్పుడు మాలాంటి, అంటే వాళ్ళు చూడొద్దని చెప్పట్లేను, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని కూడా చూసి సపోర్ట్ సపోర్ట్ చేయండి అబ్బా కొంచెం ప్లీజ్. అలాగే మీకు ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే గోంగూర అయితే తెంపుతున్నాను. మా జున్నుగాడు అయితే పక్కకైతే వెళ్ళేశాడు. దాని తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే చాలామంది వీడియోస్ అసలు వ్యూస్ కూడా రావట్లేవు. అసలు ఎంత దారుణం అంటే, ఏదన్నా వీడియో పెట్టి కనీసం అంతకుముందు ఆ పాత వీడియోస్ ఉన్నప్పుడైతే మామూలుగా హండ్రెడ్ అయినా దాటేది. ఇప్పుడు ఒక్క వీడియో హండ్రెడ్ కనీసం ఫిఫ్టీ దాటాలంటే కష్టమైపోతుంది. నాకైతే ఫుల్ బాధగా అనిపిస్తుంది. అంటే ఇంత కష్టపడి వీడియో తీసుకుంటే కనీసం వ్యూస్ కూడా రావట్లేవు. ప్లీజ్ మీరు చూసేవాళ్ళు ఒక లైక్ చేస్తే నా వీడియో అనేది చాలామందికి వెళ్తుందండి. ఇక్కడ వచ్చేసి మా పక్క నా మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అన్నట్టు, అసలు ఒక్క దిక్కున ఉండడు. అంటే ఏమంటారు, చిచ్చర పిడుగు అంటారు కదా, దానికైతే కరెక్ట్ పేరు సెట్ అవుతుంది వాడికైతే. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాప, అంటే వాళ్ళ బా ఇప్పుడు చూపించాను కదా ఆ జోష్ వాళ్ళ అక్క అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మా పాప వాళ్ళు ఏదో ఆడుకుంటున్నారు. ఇక్కడ నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. నేను ఎంత అంటే వంట చేయడం అంటే నాకు చాలా ఇష్టం, ఎంతసేపు అయినా కిచెన్లో ఉండి చేస్తాను. కానీ ఈ ఆనియన్స్ కట్ చేయడం అనేది పెద్ద బాధ. ఎందుకంటే ఇవి అసలు ఇవి అంటే ఇక్కడ వైట్ ఆనియన్స్ కాకుండా బాగా రెడ్ కలర్స్ ఆనియన్స్ వస్తాయి కదా, అవి అయితే కొంచెం కట్ చేయగానే ఫుల్ వాటర్ అయితే వస్తాయి కళ్ళ నుండి. నాకైతే అమ్మో అసలు దాని బదులు అసలు వంట చేయకపోవడం బెటర్ అనిపిస్తుంది నాకైతే. చూడండి ఇక్కడ వచ్చేసి నేను గోంగూర మటన్ చెప్పాను కదా. ఫస్ట్ అయితే మనం గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. మీకు గ్రేవీకి తగ్గట్టుగా వేసుకోవచ్చు. గోంగూర వేస్తున్నారు కదా, టమాటా అవసరం లేదనుకుంటారేమో, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే ఉల్లిపాయ ముక్కలు, టమాటా, గోంగూర తెంపేసాను కదా, ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్నా కదా. కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా అంటే సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకు ఆనియన్స్ను గోంగూర టమాటా కొంచెం తొందరనే సాఫ్ట్గా అవుతుంది కదా. ఉడికించుకున్న తర్వాత వాటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎప్పుడు కడాయిలో చేస్తుంటే కర్రీ అనేది టేస్ట్ అనేది రావట్లేదని ఈసారి మేము రైస్ వండుకునే ఉంటుంది ఆ గిన్నె, అందులో అయితే కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం మటన్ కాబట్టి అంటే నాన్ వెజ్ కాబట్టి కొంచెం మనం ఆయిల్ అనేది ఎక్కువనే వేస్తాము, తక్కువ వేస్తే అంత టేస్ట్ అనేది అనిపించదు నాకైతే. ఇక్కడ నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక రెండు ఇలాచి అయితే వేసి పచ్చిమిర్చి, కొంచెం పుదీనా అయితే వేసుకున్నాను. ఆ పుదీనా అయితే మనకు పోపులో వేస్తే నాన్ వెజ్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుందని. చూడండి, ఇక్కడ నేనైతే మటన్ కూడా కడిగేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మటన్ అయితే మొత్తం అయితే వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇప్పుడు మటన్కి మనం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టించి కూడా చేసేసుకోవచ్చు. కానీ అంత టైం లేదు. మా హస్బెండ్ అయితే కొంచెం నైట్ షిఫ్ట్ చేసి వచ్చి తను డీమార్ట్కి అయితే వెళ్ళారు. తినేసి పడుకుందాం, మళ్ళీ మళ్ళీ ఈరోజు షిఫ్ట్ ఉందని. సరేలే అని తొందరగా అయితే తొందరగా కావాలైతే నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. చూడండి, ఇక్కడైతే మటన్ మొత్తం వేసేసుకున్నాం కదా. వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనకు మటన్ నుండి వాటర్ అంతా సపరేట్ కావాలి. అప్పుడే మనకు సపరేట్ అయిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. అప్పుడే వేసేసుకోవద్దు అన్నట్టు. మటన్ కాబట్టి కొంచెం ఉడకడానికి టైమే పడుతుంది. ఇక్కడ వచ్చేసి నేను నాన్ వెజ్ వండినప్పుడు అయితే మేము నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను అప్పుడప్పుడే అంటే ఇన్స్టెంట్గానే నూరి వేస్తాను. మిగతా టైంలో అయితే పట్టేసి పెట్టేసుకుంటాం. కానీ ఇది నాన్ వెజ్లో కొంచెం మనకు ఫ్లేవర్ అనేది బాగా రావాలంటే మనం వెంట వెంటనే నూరి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు. ఇది చూడండి, మనకు వాటర్ అన్నీ సపరేట్ అయిపోయి మటన్ కూడా కొంచెం ఉడికినట్టు అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అల్లం అనేది మనకు కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అందులోకి నేను గోంగూరను అయితే మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, మనకైతే ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆ పేస్ట్ని కూడా మనం ఉడికించుకున్న మటన్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకు కొంచెం అంటే ఆల్రెడీ గోంగూర, టమాటా, ఆ ఉల్లిపాయ ముక్కలు కొంచెం అయితే మగ్గిపోయాయి కదా. ఇంకా కొంచెం మనం ఒక టూ మినిట్స్ పాటు అయితే మగ్గించుకోవాలి. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం పచ్చి వాసన అనేది తెలుస్తుంది కాబట్టి అది అనేది తెలియకుండా ఉండాలంటే మనం ఒక టూ మినిట్స్ పాటు అయితే మూత పెట్టి ఉడికించుకుందాం. ఇక్కడ వచ్చేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం అయితే వేస్తున్నాను. కొంచెం నాన్ వెజ్ కాబట్టి కారం అయితే ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అంటే నా ఒపీనియన్ అది. తక్కువ వేసుకున్న వాళ్ళైతే వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం కారం వేసుకున్నాం కదా, కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి మనం ఉడికించుకోవాలన్నట్టు. ఎప్పుడైనా సరే కారం వేయగానే వాటర్ అనేది పోసినాం అనుకో మనకు కారం కారంగా అనిపిస్తుంది అన్నట్టు. కారం కూడా చక్కగా ఉడకాలి కదా. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ అనేది సపరేట్ కావాలి. చూడండి, మనకి ఈ స్టేజ్లోనే మనకు గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ అయితే పోసేసుకోవాలి. నేను మిక్సీ గిన్నె ఎంతసేపు నేను గోంగూర పేస్ట్ అయితే పట్టేసాను కదా, అందులోనే వాటర్ అయితే పోసి వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, మరొక ఫైవ్ మినిట్స్ మొత్తం నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే కుక్కర్ కాదు కదా నేను వంట చేసేది. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం కొంచెం గరం మసాలా, కొత్తిమీర, కావాలంటే పుదీనా కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఫైనల్గా కర్రీ అనేది ఈ విధంగా వచ్చింది. నేను ప్రతి సండే బగారా రైస్ are biryani చేస్తాను, కానీ ఈ సండే అయితే వైట్ రైసే వండేసాను. ఎందుకంటే సమ్మర్ కదా, అది ఇది మళ్ళీ కొంచెం మసాలా ఘాటు ఎందుకులే అన్నట్టు. సమ్మర్ అసలు నాకు షాక్గా ఉంది. పోయినసారి అయితే మార్చిలో స్టార్ట్ అయింది, అప్పుడు ఏప్రిల్లో స్టార్ట్ అయింది, కానీ ఇప్పుడైతే ఫిబ్రవరిలో మంత్లోనే స్టార్ట్ అయింది. మేము ఇంకుండేది పైన కాబట్టి మాకైతే ఈసారి ఇక చుక్కలే అనుకోవాలి. కానీ పక్కన కొంచెం బిల్డింగ్ కడుతున్నారు కాబట్టి ఆ కొద్దిగా నీడ అనేది మాకు ఇటు పడడం వల్ల ఎండ అయితే అంతగా అనిపించట్లేదు. ఇక తర్వాత తర్వాత ఉంటుంది మాకు. చూడండి, ఇక్కడ మా కర్రీ కూడా అయిపోయింది. అయిపోయి వచ్చిన తర్వాత మేమైతే తినేసాము. తినేసిన తర్వాత చెప్పాను కదా, మా హస్బెండ్ అయితే డీమార్ట్కి అయితే వెళ్ళొచ్చాడని. ఆ ఆయిల్ ప్యాకెట్స్, కొంచెం బిస్కెట్స్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవన్నీ నేనైతే ఒక ఏమంటారు క్యాన్ అంటారు, క్యాన్ ఉంటుంది కదా, ఆ క్యాన్లో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అవన్నీ కవర్స్ అవి ఉంటాయి కదా చూడండి. ఇక్కడ మా పాప అయితే కిరాణా షాప్ పెట్టేసింది. ఇవన్నీ క్లీన్ చేసి ఎక్కడెక్కడ సదరేసుకున్న తర్వాత మిగతా పని అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అలానే పెట్టి ఉంచామనుకో మళ్ళీ వాటిని సదరాలంటే ఇక మా వాడు పడుకున్నాడు, మా జున్నుగాడు, వాళ్ళు వేస్తే మాత్రం ఇంకా రచ్చ రచ్చ చేస్తాడు, అన్నీ తీసి పడేస్తాడు. కొంచెం మా పాప అయినా నీట్గా ఆడుకుంటుంది. చూడండి, మంత్లీ మంత్లీ ఎన్ని సా నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఏంటి ఇంత తింటున్నామా అనిపిస్తుంది. ఎంత ఖర్చు అయితే తెలుసా, మంత్లీ మంత్లీ సిక్స్ థౌజండ్ అండి నార్మల్గా గ్రాసరీకి. అమ్మో భలే అసలు. అప్పుడు స్టార్టింగ్లో టూ థౌజండ్లో అయిపోయాయి, కానీ ఇప్పుడు కొంచెం పిల్లలు ఉన్నారు కదా, ఖర్చు కూడా ఎక్కువ అయిపోయింది. అవి ఎక్కడెక్కడ క్లీన్ చేసేసిన తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ మా బాబు పడుకొని లేచిన తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చేటప్పుడైతే వాటర్ మిలన్ తీసుకొచ్చాడు. ఈ సమ్మర్లో ఫస్ట్ వాటర్ మిలన్ మేము తినేది. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ కదా, కొంచెం ఇంకా కొంచెం ఎండలు అయిన తర్వాత వాటర్ మిలన్ తెచ్చుకుంటే బాగుంటుంది అనుకున్నట్టు నేనైతే ఒక టూ వీక్స్ కాడ నుంచి అయితే తేవట్లేను. అంటే వాటర్ మిలన్ ఎప్పటి నుంచో ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా వాటర్ మిలన్ ఎప్పటి నుంచో వస్తున్నాయి, కానీ సీజనల్ ఫుడ్ ఎప్పటి ఫుడ్ అప్పుడు తింటే కొంచెం ఫ్రూట్స్ తింటే బాగుంటుంది కదా. కానీ మా హస్బెండే తీసుకొచ్చాడు, ఎంత బాగుందో తెలుసా ఫస్ట్ వాటర్ మిలన్ అయినా. నేను అనుకున్నా ఎందుకు కొంచెం ఎంత పెద్దగా ఉంది, నాకు కొంచెం తేడా కొట్టింది, కొంచెం చప్పగా ఉంటుంది కావచ్చు అనుకున్నా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎంత బాగుందో. ఇప్పుడు వాటర్ మిలన్ కొన్ని కొన్ని తీసుకున్నా కూడా చప్పగా ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తామండి, ఏం చేయలేం కదా. అలాంటప్పుడు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పెద్దలైతే కొంచెం షుగర్ వేసుకోవచ్చు, పిల్లలకైతే కొంచెం పటికా వేసి మిక్సీ పట్టి జ్యూస్ చేసి ఇచ్చినాం అనుకో వాళ్ళు ఈజీగా తాగేస్తారు. ఇప్పుడు తీయగా ఉన్నది కాబట్టి మేమైతే నార్మల్గా అయితే తినేసాము. ఫస్ట్ వాటర్ మిలన్ కదా ఈ సమ్మర్లో, మా వాళ్ళైతే మంచిగా చక్కగా తినేశారు.
ఇక్కడ వచ్చేసి మేము తిన్న తర్వాత మా జున్ను అనేది వాడు చాకు తీసుకొని కట్ చేస్తాను. అది ఈరోజే తీసుకొచ్చాడు డీమార్ట్లో. పాతవి ఉంటే సరిగా కట్ చేయడానికి రావట్లేదని ఈరోజు తీసుకొచ్చాడు. వాడు దాంతోనే ప్రయోగం చేస్తాను. కొంచెం తెగిందనుకో నాకు ఉంటుంది ఇక. నేనైతే పక్కన పెట్టేశాను. మా పాప చూడండి అసలు ఏం తినదు, ఏ ఫ్రూట్స్ తినదు, ఫుడ్ సరిగా తినదు. అసలు ఆమె ఏందో ఏమో అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. పాప మా జున్ను అయితే పర్లేదు, తెచ్చిన దాంట్లో కొద్దిగానే న్యాయం చేస్తాడు. కానీ ఏమైతే ఫస్ట్ ఏదైనా ఇస్తే కొంచెం ఆమెకు ఫస్ట్ భయం అవుతుంది, నాకు ఏం పెడతారో నేను ఏం తినాలో అని. కానీ కొంచెం కొంచెం అలవాటు అవుతుంది ఇప్పుడే ఫ్రూట్స్. ఆమె ఎందుకో ఎన్ని తెచ్చినా తినదు, ఇప్పుడిప్పుడు కొంచెం తింటుంది. నేను ఈ మధ్యలో ఏంటంటే డైరెక్ట్ ఇవ్వకుండా జ్యూస్ లాగా చేస్తున్నా. మస్క్ మిలన్ అయితే మస్క్ మిలన్ అయినా ఈ సపోటా అయినా ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని ఆరెంజ్ అయినా ఇట్లా కొంచెం జ్యూస్ లాగా అయితే చేసి అయితే పెడుతున్నాను. జ్యూస్ అన్న తరకే కొంచెం ఇష్టంగా తాగుతుందామె. చూడండి ఇక్కడ వచ్చేసి సండే కదా, మా ఇల్లు చూడండి ఎట్లుంటుందో. నేనైతే పొద్దున్న నుంచి సర్దుతూనే ఉంటా, కానీ మా జున్ను గాడైతే ఆగం ఆగం చేస్తాడు. వీళ్ళిద్దరు చూడండి ఎంత చక్కగా రైమ్ చూసుకుంటున్నారో. అంటే పొద్దున్న దాకా ఆడుకున్నారు కదా, నైట్ టైంలో తినేసిన తర్వాత కొద్దిసేపు అయితే రైమ్స్ అయితే పెట్టాను. అలా ఒక జస్ట్ ఒక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, ఎక్కువైతే చూడరు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ చికెన్ అయితే ఉండిపోయింది ఇక. కొంచెం మళ్ళీ కడుపులో కొంచెం మసాలా ఘాటు అది ఇది ఉంటుంది ఇక, కొంచెం మండుతుంది కదా మసాలా ఘాటు అయినా కారమైనా, కాబట్టి కొంచెం కర్రీ ఉంది కదా కొంచెం మజ్జిగ చారు చేద్దామని అయితే నేనైతే మనం మజ్జిగ చారు అయితే మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు అని నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. ఒక గిన్నెలో పెరుగు వేసుకొని కొంచెం సాల్ట్ వేసి వాటర్ పోసుకోవాలి. అంటే మీ థిక్నెస్ని బట్టి చేసుకోండి. మీకు చిక్కగా కావాలంటే వాటర్ తక్కువ పోసుకొని, పలచగా కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఇక్కడ వచ్చేసి కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. మనం పోపులో కూడా వేసుకోవచ్చు ఉల్లిపాయ ముక్కలు, లేకుంటే డైరెక్ట్ కూడా కట్ చేసి కూడా మనం మజ్జిగలోనే వేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కొన్ని వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా మనం పోపులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, అలాగే మనం మజ్జిగలో కూడా వేసుకోవచ్చు. అట్లా వేసుకుని కొంచెం తినేటప్పుడు తాగితే కొంచెం బాగుంటుంది. నాకు అంత ఇష్టం ఉండకపోయేది కానీ ఉల్లిపాయలు తినడం, కానీ బిర్యానీ తిన్న కాంచెలు మా హస్బెండ్ అయితే అంటే ప్రతి సండే అసలు నాన్ వెజ్ అని కాదు, వేరే ఏదైనా ఫ్రై చేసినా సరే లెమన్ పిండుకుంటాడు, ఆనియన్ కట్ చేసుకొని తింటాడు. అట్లా నాకు ప్రతి సండే కొంచెం కొంచెం అలవాటైంది కాబట్టి ఈ విధంగా డైరెక్ట్ అయితే వేసేస్తున్నాను. మా పిల్లల వరకు అయితే వాళ్ళు కొంచెం తినలే, కొంచెం ఘాటు ఉంటుంది కదా, అవి వేరే పక్కన పెట్టేసి మజ్జిగ చారుతో అయితే తినిపిస్తాను. చూడండి మజ్జిగ చారు అయితే ఈ విధంగా అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి మా డిన్నర్ కూడా అయిపోవచ్చింది. ఇక్కడ వీళ్ళైతే ఆడుతూనే ఉన్నారు. అసలు సండే వచ్చిన ఎంతసేపు అయినా నిద్ర రాదు, ఆడుతూనే ఉంటారు. చూడండి మీకు టైం కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి క్వార్టర్ టు నైన్ అవుతుంది, అయినా నిద్రపోకుండా ఆడుతూనే ఉన్నారు. సరేలే ఆడుకొని అన్నట్టు ఇంకా సండే కదా, ఒక నై ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పడుకోబెట్టొచ్చండి. ఇదండి మా Sunday vlog. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.